సార్ సార్ వాడటం దీనికి హాస్పిటల్ సీజ్ చేయటం అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజీ కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ న్యాయమేనా పోనీ మీకు ఎంత కావాలో చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టి హాస్పిటల్ ఆ ప్రాణాన్ని తిరిగి తేగలదా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పని భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాడు చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ వాటర్ బాటిల్ ఇవ్వండి ఇదిగోండి సార్ వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ ముందు చెప్తా వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇదిగో అయిపోయినా క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చేదస్తం వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైస్ సెన్స్ చదువు మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారియా ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెద్దుల్లో ఎందుతున్నారు ఎవరో మీరు హోలీ పండే కదా సార్ ఆహా చూడడానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్గా చెప్తున్నట్టుంది ఏంటి చూడ మొహానికి రంగు చూడు సైలెంట్ గా పండి

ఇప్పుడు పొద్దున్నే లెగల నేను అమ్మబాబు అలారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే స్వీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్ను పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదు అండి నాడు నీకేంటిరా బాధ ఎంటర్ ఫెయిల్ అని నా ఫ్రెండ్ అని సెంటర్లో తెలుస్తున్న ఫేస్ అలా చూపించలే ఓయ్ ఇంతకి నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసినాం తీసి ఉప్పు ఏ తీసినా పాస్ ఎంతకి నీపరిస్తే ఏంటి రా చూసుకోలేరు రా చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారు మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబు అరచి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న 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 అవును అమ్మే మందు జస్ట్ ఓ దా కూర్చో నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎత్కేసి లేదంటాడేంటరో నెంబరు మళ్ళీ ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడ ఉంటది రేపెల్ దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు అని నేను చేపడండి నాన్న ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకోసోట ఎతకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో దొరకం అక్కడ లేదనుకో ఆ మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడవు కాని ఏం చెప్పేశాడు అర్థం అయిపోయింది అనమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు వచ్చాలి పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు అరవండి కంగారు పడకండి అలా అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇదే అదే బాదిలే మీరు అందరూ పాసే పత్త ఏమిటిదాడి లేడా అసలు నా జీల పైకి తీసుకొస్తా ఏ నన్ను పైకి ఏ నేను ఎక్కడో చూసాను బొంగిలే ఎక్కడ అండి ఇప్పుడు పంచాయతీ అవసరం మాటల క్వాలిటీ గరని ఇతరేతరై ఉంటారేంట రెస్పెక్ట్ లేదు నీకు బాబోయ్ నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా ఐ ఫుయెరో తు అమ్మా ఐ ఫుయెంటే రెండు ఆలను చిరాస్తున్నా 10 సబ్జెక్ట్ల ఒకటి ఒకటి కూడా రసం పెద్ద ఈయన్రా ఇంటర్ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాది పోయింది పోయితేగల కట్ట తేగల కట్ట బాబోయ్ మా బాబు కూడా పని లేదు అవును నీకు అలాగే ఉంటుందిరా మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా నీకు డైలాగులు లాగే ఉంటాయి బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుకుగా ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటమనేది నువ్వు నీ జుట్టు చేతిలో అది అలా గట్టి పెట్టండి బాబు ఏడుసేవలే నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకొని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఎడితే ఈడికి ఎలా ఏడుతాడు బాగా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్ లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు ఆ కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అసలు పోలికే రాలా చి చెత్త మనుషులు చెత్త బతుకులు అచ్చలు అమ్మబోతుల్లో తయారయ్యారు ఈ క్వాలిటీ లెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యారు ఇంటర్ పేరు అయినప్పుడు నుంచి అమ్మబాబులేమో అని చూట్లేదు ఇంకా అమ్మాయిలేం చూస్తారు అరసేతిలో యాకేసుకొని పుడితే అమ్మాయిలకే యాకేష్ మీరు పిలుస్తారు అంటే